ఇంత భారీ వర్షాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ముఖ్యంగా కృష్ణా జిల్లా చుట్టుపక్కల ఎన్టీఆర్ జిల్లా చుట్టుపక్కలంతా అంతా అతలాకుతలం అవుతుంటే కూడా గుడ్లవలేరు కాలేజీలో రహస్య కెమెరాలు ఉన్నాయా లేదా దాంట్లో రాజకీయాల ఈ అంశాలు వివాదంగా మారడం వాటి మీద ముఖ్యమంత్రి మా చంద్రబాబు మంత్రి లోకేష్ కూడా దాని మీద వ్యాఖ్యలు చేసేటటువంటి పరిస్థితి వాదోవాదాలు ఫోకస్ ఉండటం నిజంగా ఏపీ రాజకీయాలు ఏ పరిస్థితికి వచ్చాయి అనేది అర్థమవుతుంది గుడవాలేర్ కాలేజీలు ఇంజనీరింగ్ కాలేజీలో అమ్మాయిల హాస్టల్లో ఆందోళన కలిగించినటువంటి ఘటనలు జరిగాయా లేదా ఆధారాలు ఇంటి ఇవన్నీ మనం దీర్ఘకాలంలో విచారణ ద్వారా తేల్చాల్సినటువంటి అంశాలు అలాగే నిజంగా లేవు అని పొద్దున్న రుజువు అయితే అమ్మాయిని పీల్చుకోవచ్చు కానీ ఈ సమయంలోనే లేవు అని పదే పదే ప్రకటించడం ద్వారా ఒక అలసత్వానికి ఎందుకు అవకాశం ఇవ్వాలి అలాంటి శక్తులు ఎవరో వాళ్ళకు ఒక హెచ్చరిక వెళ్ళాలి అంటే ప్రభుత్వం చాలా అప్రమత్తంగా ఉందనే సందేశం అందాలా లేకపోతే ముందే ఏమీ లేదు క్లోజ్ అయిపోయిందన్న పద్ధతిలో ప్రకటిస్తే ఏమవుతుంది చంద్రబాబు నాయుడు ఏమో విచారణ కొనసాగుతుంది అమ్మాయిలను ఇబ్బందికి గురి చేసిన వాళ్ళు ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు ఇలాంటివన్నీ మాట్లాడారు బాగానే ఉంది ఒక ఎస్ఐ కూడా అమ్మాయిలతో సరిగా మాట్లాడలేదని ఆమె మీద చర్య తీసుకున్నారు అది కూడా స్వాగతించదగిందే ఈరోజు ప్రజాశక్తిలో నేను వార్త చదివాను కాలేజీ యాజమాన్యం విద్యార్థినిల పట్ల అనుచితంగా ప్రవర్తించింది వాళ్ళను దబాయించటము లేదా కొన్నిసార్లు వాళ్ళ పట్ల దురుసుగా వ్యవహరించడం జరిగింది దీన్ని విద్యార్థులు విద్యార్థి సంఘాలు నిరసించాయి అని కూడా చాలా వివరమైన వార్త వచ్చింది ఇది అన్నింటిలో వచ్చిందో లేదో నాకు తెలియదు కానీ వచ్చింది ఇందాక నేను చెప్పినట్టు అసలు ఎస్ఐఏ అట్లా చేశారని చెప్పి ప్రభుత్వమే ఆ మీద చర్య తీసుకుంది ఇప్పుడు జరగాల్సింది ఏంటండి ఇవి సరికాదు అమ్మాయిలకు భరోసా కల్పించాలి షేక్ అయిపోయినటువంటి వాళ్ళ స్థైర్యాన్ని నిలబెట్టాలి కుటుంబాలకు కూడా భరోసా ఇవ్వాలి మూడవది నిజంగా లేవనే అనుకుందాం లేవు అన్నా కానీ లేవు లేవు అని పొద్దునుంచి ప్రకటించాల్సిన అవసరం ఉంటుందా కెమెరాలు లేవు ఏం జరగలేదు నథింగ్ హ్యాస్ హ్యాపీ అండ్ అని ఒకవైపునేమో ఎవరో ప్రేమ వ్యవహారం అని వాళ్ళ పేర్లు బయటపెట్టారు ఏదో పద్ధతిలో దాని చుట్టూ చర్చ ఇంకోవైపున ఏమీ లేదు ఏమీ లేదని అనేక ఘటనలు అనేక విద్యా సంస్థలు దేశమంతా కూడా మా అమ్మాయిల భద్రత ఇలాంటి వాటి గురించి ఆందోళన చెందుతున్న పరిస్థితుల్లో ఈ ఘటనను ఒక హెచ్చరికగా తీసుకొని మేము ఉపేక్షించేది లేదు తీవ్రంగా తీసుకుంటామనే బదులు ఇందులో వైసీపీ వాళ్ళు ప్రచారం చేయగానే ప్రజలు నమ్మేస్తారు లేదా ఇంకోవరు ఖండించగానే లేదనుకుంటారు అది కాదు కదా రాజకీయం కంటే కూడా అక్కడ కాలేజీ అక్కడ వాతావరణం ఆ కలుషితమైనటువంటి ఆరోపణలు ఇది కదా ముఖ్యమైనది కాబట్టి దాని మీద పెడ నేను పొద్దున కూడా చెప్పాను మన మీడియాలో కూడా ఒకటి రెండు ప్రముఖమైన పత్రికలు మీడియా దీనికి ఎందుకు ముందే లేదన్న పద్ధతిలో అసలు అనుమానాస్పదము అక్కడ క్వశ్చన్ మార్కులు పెట్టడం ఇదంతా ఎందుకు జరిగిందని వాళ్ళ మీద దీంతో కాదు మనం ఒక సమస్య యొక్క సీరియస్నెస్ తీవ్రత తగ్గించకూడదు అంటే దాని మీద అంతే తీవ్రంగా వ్యవహరించాలి ఎవరైనా సరే గత ప్రభుత్వంలో కొంతమంది వ్యక్తులుగా ఉన్నప్పుడు అప్పుడు కూడా ఇంతే చర్చలు చేశారు కదా అంతే ఇంతే ఆందోళన వ్యక్తమైంది కదా ఆగ్రహం వ్యక్తమైంది కదా కాబట్టి ఇక్కడ వైసీపీ టీడీపీ ముచ్చట కాదు జగన్ ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వం మధ్యలో పోలిక కాదు దేశంలో ఇప్పుడున్న అభద్రతా వాతావరణంలో మహిళలకు సంబంధించి అనేక ఘటనలు జరుగుతున్నప్పుడు ఎంత వస్తే మేము చాలా జాగ్రత్తగా ఉన్నాము స్పందించాము అనేది రావాలి తప్ప ఇమే తక్షణమే ఒకవేళ క్లోజ్ అప్ అయిపోయింది ఏమి లేదు అనే మాట పాలకులు చెప్పిన తర్వాత ఎవరు దాన్ని సీరియస్గా తీసుకుంటారు రెండవది మేము తప్పించేసుకున్నాం అన్నట్టు ఇక్కడ యాజమాన్యము పోలీసులు దోషులు బాధితులు ఇన్ని రకాల వాళ్ళు ఉన్నారు అసలు అంత పెద్ద ఆవరణలో అన్నింటిలో అన్నింటిని తేల్చేసి ఏమీ లేదని చెప్పడం సాంకేతిక పరిజ్ఞానం ఎంతో పెరిగి మెగాసిస్ల దగ్గర నుంచి రకరకాలైన వాడుతున్నారు అని రోజు ఆందోళనకరమైన వార్తలు అవే చదువుతున్నాం కాబట్టి ఇక్కడ తొందరపాటు కనిపిస్తుంది తోసిపుచ్చటం కనిపిస్తుంది ఇంక ఇవి రెండు చేసిన తర్వాత విచారణ కొనసాగిస్తున్నామంటే కూడా అదొక లాంఛనము అది అవుతుంది తప్ప దానికి పెద్ద ప్రాధాన్యత ఉంటుంది పైగా ఈ వరదలు వర్షాలు ఇవి ఉన్నప్పుడు ఈ పేరుతో ఇంకొంచెం సమయం తీసుకునే బదులు వీటి మధ్యలో కూడా వాటిని ఖండించటము లేకపోతే మంత్రులు అధికారికమైన గోష్టులే పోటాపోటీ వాదనలుగా మారడము ఎవరి మీద మీకు ఆ సందేహం ఉంటే చర్య వాళ్ళ మీద తీసుకోండి దాని మీద ఘటన కొన్ని దుష్టశక్తులనండి నుండి కొన్ని అనుమానాస్పదమైన శక్తులనండి అవి బయటికి రావాలి అంటే సమయం నిఘా అది అది చాలా ముఖ్యం కదా కాబట్టి ఇక్కడ ది కైండ్ ఆఫ్ సెన్సిటివిటీ అండ్ విజిలెన్స్ అది తప్పకుండా లోపిస్తుంది రా పొలిటికల్ యాంగిల్ రాజకీయ కోణం డామినేట్ చేస్తుంది దీని మీద వెంటనే ఇంకా అది కూడా చెప్పదలుచుకునే విషయం మాట్లాడగానే ఇంకొంతమంది ఏమో వైపు నుంచి తెలుగుదేశాన్ని లేకపోతే వాళ్ళకు సంబంధించిన వాళ్ళని అనటమో దాని మీద తెలుగుదేశం వైసీపీ ఎంతసేపీ కూడా అంటే ఎక్కడ ఏ సమస్య జరిగినా ఇంత వరదల్లో అక్కడ ఎవరు మాజీ మంత్రి పేరు కానీ అక్కడికి వెళ్ళాడు వెళ్తే అక్కడ మళ్ళీ రాళ్ళు వేసుకొట్టారు క్షమాపణ దాని మీద ఫోకస్ నిజంగా రా రాజకీయాలు కానీ మీడియా ఫోకస్ కానీ ఎటుపోతుంది ఏపీలో చాలా ఆశ్చర్యం కలుగుతుంది